బిగ్ బాస్ హౌజ్లో ఏడో వారం నామినేషన్ ప్రక్రియ రణరంగంగా మారింది. నామినేషన్ ప్రక్రియలో పోరాడి గెలవాలంటూ ఇమాన్యుయల్ మరియు ఆయేషాకు బిగ్ బాస్ స్పెషల్ పవర్స్ ఇచ్చారు. బిగ్ బాస్ ఇల్లు వేలాది బెలూన్స్తో నిండి ఉంది. అక్కడ ఉన్న బెలూన్స్లో నామినేషన్ టికెట్స్ దాగి ఉన్నాయి. ఆ టికెట్స్ పొందిన వారికి నామినేట్ చేయడానికి కావాల్సిన పవర్స్ లభిస్తాయని బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఇమాన్యుయల్కి ఐదు, ఆయేషాకు రెండు టికెట్స్ దొరికాయి. ఆయేషా రీతూను నామినేట్ చేస్తూ నువ్వు నీ ఓవరాక్షన్ నాకు అస్సలు నచ్చలేదు. నువ్వు బిగ్ బాస్ హౌస్కి వచ్చింది లవ్ కంటెంట్ కోసం అంటూ ఘాటుగా మాట్లాడింది ఆయేషా. రీతూ డిఫెండ్ చేసుకుంటూ నేను నీకు చెప్పానా నేను లవ్ చేస్తున్నాను, లవ్ చేసుకుంటూ తిరుగుతున్నాను అని అంటే ఆయేషా నాకు అనిపించింది నేను చూసింది చెప్పాను అంటే నీకు అనిపించింది తప్పు, కరెక్ట్ కాదంటూ రీతూ గట్టిగా చెప్పింది. ఇక ఆయేషా నీకు ఎందుకింత యాటిట్యూడ్, నీ గేమ్ స్ట్రాటజీ నాకు అస్సలు నచ్చలేదు అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ రీతును డైరెక్ట్ నామినేట్ చేసింది. మరి ఆయేషా ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.